చికెన్ తినాలనిపిస్తుందా? కానీ చేయడానికి బద్ధకంగా ఉందా? మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సోంబేరి చికెన్ తయారు చేసేయండి. చాలా ఈజీగా చేసేయచ్చు. బ్యాచిలర్స్కి అయితే ఒక బెస్ట్ రెసిపీ అని చెప్తాను నేను. ప్యాన్ తీసుకున్నాను, దాంట్లో శుభ్రం చేసి ఉంచిన చికెన్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. మసాలా పౌడర్లు వేస్తున్నాను. తర్వాత దీంట్లో ఆయిల్ వేయాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, టమాటో ముక్కలు వేసి బాగా కలపాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేయాలన్నమాట. కాకపోతే నేను మర్చిపోయాను, ఫోన్ వచ్చిందని నేను తర్వాత వేసాను. కలిపి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి, వదిలేకపోయినా పర్వాలేదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్లో పెట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మర్చిపోయాను చెప్పాను కదా, ఈ సమయంలో అయితే వేసాను అనమాట. వేసి బాగా కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 10 నిమిషాలు ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఈ విధంగా వాటర్ వచ్చిందనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెంగా మిరియాల పొడి, కొంచెంగా నూనె వేస్తున్నాను. తర్వాత కొంచెంగా చికెన్ మసాలా వేసాను. వేసి బాగా కలిపి మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే కనుక అడుగంటిపోయే అవకాశం ఉంటుంది. మనం ఎటువంటి నీళ్లు వాడలేదు, చికెన్ నుండి వాటరే సరిపోతుంది. ఈ విధంగా డ్రై రోస్ట్ చేశారంటే వన్ పాట్ రెసిపీ సోంబేరి చికెన్ తయారైపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.